జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. మనకి అతిగా రోగాలు ఉన్నాయనుకోండి, పూర్వజన్మ కర్మఫలం అంటుంటారు. నిజంగా అదేనా? నిజానికి ముమ్మాటికి అది నిజమేనండి. కొన్ని జాతకాలలో అంతు చిక్కనటువంటి రోగాలు ఉంటాయి. అలా అంతు చిక్కనటువంటి రోగాలు జాతకం క్షుణ్ణంగా పరిశీలించినప్పటికీ కూడా ఎందుకు వచ్చింది అన్నటువంటిది అర్థం కాదు. అంటే బాగా జ్యోతిష్ శాస్త్రం తెలిసినటువంటి వారికి చిన్న ఉదాహరణ చెప్పాలంటే, పూర్వకాలంలో కేరళ రాష్ట్రాన్ని, అంటే దాదాపు మూడు వందల నాలుగు వందల ఏళ్ల క్రితం కేరళ రాష్ట్రాన్ని ఒక రాజుగారు పరిపాలిస్తూ ఉండేవారు. చాలా చక్కగా ధర్మ పరిపాలన చేసేవారు. అలాంటి ధర్మ పరిపాలన చేస్తున్నటువంటి రాజుగారికి అంతు చిక్కనటువంటి వైద్యం రోగం వచ్చింది. ఎంతోమంది వైద్యులు, మరి రాజుగారు కదా, ఎంతోమంది వైద్యులు వారికి తెలిసినటువంటి చిట్కాలతో కూడినటువంటి మందులని ఎన్ని రకాలుగా ఆయనకి అందజేసినప్పటికీ కూడా ఆ రోగం ఏంటి అన్నది వాళ్ళు కనిపెట్టలేకపోయారు. రాజుగారు రోజు రోజుకి కృంగి కృషించిపోతూ ఉన్నారు. మరి అలాంటి సందర్భంలో ఆయనకి ఏం చెయ్యాలో పాలుపోక జ్యోతిష్యులందరినీ కూడా పిలిపించి ఇది ఎందుకు జరిగింది అనగానే అక్కడ ఉన్నటువంటి మంచి పండితుడు ఏం చెప్పారంటే, అయ్యా మీరు ఈ జన్మలో చేసుకున్నటువంటి కర్మ కాదు, పూర్వ జన్మలో ఎన్నో ఏళ్లుగా చేసుకున్నటువంటి ప కర్మ మీకు రోగం రూపంలో మిమ్మల్ని ఇప్పుడు పీడిస్తోంది. ఇక మీరు ఇలా పీడించబడితే మీకు ఇంకా జన్మరాహిత్యమే, అంటే మీరు మోక్షానికి వెళ్ళిపోవచ్చు, కాబట్టి అనుభవించి తీరాల్సిందే అని చెప్పాడు. మరి దీనికి ఏదన్నా తరుణోపాయం ఉందా అంటే, ఎవరైనా బ్రాహ్మణుడు మీ నిలువెత్తు విగ్రహాన్ని నువ్వులతో చేయించండి. నువ్వులతో చేయించి మధ్యలో బంగారు గుళికలు అంటే బంగారపు బిళ్ళల్లాంటివి పెట్టండి. ఎందుకంటే మరి ఆ బ్రాహ్మణుడికి దానం పుచ్చుకున్నటువంటి బ్రాహ్మణుడికి ఏమైనా జరిగితే మళ్ళీ ఇబ్బంది కదా వాళ్ళ కుటుంబానికి. వాళ్ళు ఆర్థికంగా చక్కగా ఉండడం కోసం లోపల బంగారు బిళ్ళలు పెట్టండి. అలా పెట్టి బాగా తెలిసినటువంటి ఆయనకి మీరు ఆ ప్రతిమని దానం ఇవ్వండి. వెంటనే మీకు రోగం నయమవుతుంది. అతను మంచి దిట్ట అయితే, మంత్రం ఉపాసన ఉన్నటువంటి వాడైతే ఆయన నిలదొక్కుకోగలుగుతాడని చెప్పగానే వెంటనే రాజుగారు తన రాస్ దేశంలో ఉన్నటువంటి వారందరికీ కూడా చెబితే ఎవ్వరు కూడా ముందుకు రాలేరు. కోరి కోరి ఎవరు అనారోగ్యాన్ని తెచ్చుకుంటారు చెప్పండి? ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యమని అన్నటువంటి నానుడి ఉండనే ఉంది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి పక్క దేశంలో ఉన్నటువంటి ఒక పండితుడు రాజుగారి దగ్గరికి వచ్చి నేను ఈ ప్రతిమని పుచ్చుకుంటాను అని కూర్చున్నాడు. కూర్చొని ఆవాహన అంతా చేశాడు. ఎందుకంటే మన మంత్రాలకి ఎంతటి శక్తి ఉందంటే భగవంతుణ్ణి పిలిస్తే భగవంతుడు వచ్చి కూర్చుంటాడు. ఆవాహయామి అని ప్రాణప్రతిష్ఠ చేస్తే ప్రాణప్రతిష్ఠ అయి తీరుతుంది. అలాగా ఆయన ఆవాహన చేయగానే ఆ ప్రతిమలోకి ఆ పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మఫలమంతా కూడా వచ్చింది. కర్మఫలమంతా వచ్చి అందులో ఉన్నటువంటి ఆ ప్రతిమ మూడు వేళ్ళు చూపించింది. మూడు వేళ్ళు చూపించగానే ఆహా నేను మూడు ఇవ్వను అని ఈ పండితుడు చెప్పాడు. పండితుడు చెప్పగానే మూడు కాకపోతే రెండు ఇవ్వు అని రెండు వేళ్ళు చూపించింది. ఆహా నేను రెండు కూడా ఇవ్వను అని పండితుడు చెప్పాడు. తర్వాత ఇక చేసేదేమీ లేక ఆ ప్రతిమ ఒక వేలు చూపించింది. సరే ఒకటి ఇస్తున్నాను అని చెప్పి పండితుడు అన్నాడు. ఇదంతా అయిపోయిన తర్వాత ఆ ప్రతిమ కాలిపోయింది. రాజుగారికి మెల్లిగా స్వస్థత చేకూరింది. ఇంతకీ రాజుగారికి అర్థం కానిది ఏంటంటే ఈ పండితుడు ఏమన్నాడు అన్నది అర్థం కాలేదు. ఆ పండితుడిని అడగగానే ఆయన ఏమన్నాడంటే, ఆయన త్రికాలాల్లో సంధ్యావందనం చేసేవారు. తల్లిని మించినటువంటి దైవం లేదు, గాయత్రిని మించినటువంటి మంత్రం లేదు. త్రికాల సంధ్యావందనం చేస్తాను కదండి, నేను చేసినటువంటి గాయత్రిలో మూడు సంధ్యల్లో చేసినటువంటి గాయత్రి యొక్క ఫలితమంతా కూడా నాకు ఇవ్వమని ఆ ప్రతిమ అడిగింది. అప్పుడు నేను ఇన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను అంది. నేను మూడు సంధ్యల్లో చేసినటువంటి ఫలితాన్ని నీకు ఇవ్వడం కుదరదు అని చెప్పాను. తర్వాత పోనీ మూడు సంధ్యల్లో చేసినటువంటి ఫలితం ఇవ్వడం కుదరకపోతే రెండు సంధ్యల్లో చేసినటువంటి ఫలితాన్ని నాకు ధారపోయింది, అది కూడా కుదరదని చెప్పిన తర్వాత ఒకసారన్నా ఇవ్వమంటే మరి ఏదో ఒకటి ఇస్తేనే కదా మీ యొక్క కర్మఫలం తొలగిపోయేది, అందుకని ఒకటి ధారపోసిన తర్వాత అది వెళ్ళిపోయింది అని చెప్పగానే రాజుగారికి కూడా ఓహో, మనం చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు మన జీవుణ్ణి పట్టుకుని ఇలా వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి మనుష్యుడిగా మనం జన్మ ఎత్తినందుకు మంచి కర్మ ఫలితాలనే చేస్తూ ఉన్నంతకాలం ఒకరికి ఉపయోగపడేలాగా ఉండాలి, లేకపోతే ఇంకొకరికి కీడు చేయకుండా ఉండాలి అని ఆయన నిర్ణయించుకున్నారు. చూశారు కదా కర్మ ఫలితం ఎంత గొప్పనైనటువంటిదో. ఈ వీడియో కనుక మనకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అంటూ ప్రతి ఒక్కరూ కూడా కమెంట్ పెట్టండి. మీ పిల్లలకి మీరు వివాహ సంబంధాలు చూస్తున్నట్లయితే సంబంధాల కోసం triple eight six two four double zero double ఎయిట్ని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో మీరు జాయిన్ అవ్వచ్చు కదా. స్వస్తి, సర్వే జన సుఖినో భవంతు.